దయచేసి ప్రజలు ఆలోచించాలని చెప్పి మేము మనవి చేస్తా ఉన్నా ఈ బీజేపీ పార్టీ పదేళ్ళ నుంచి అధికారం ఉంది దయచేసి మా ఆడబిడ్డలకు మా యువకులకు చేవల నియోజకవర్గంలో ఉన్న మేధావులకు నేను దండం పెట్టి చెప్తా ఉన్నా భావోద్వేగాలు పెంచడం తప్ప ఒక మత పిచ్చి లేపడం తప్ప ఏమన్నా ఒక మంచి పని జరిగిందా బీజేపీ హయాంలో ఏ వర్గానికైనా ఏ పేదలకన్నా పెట్రోల్ ధర అయింది డీజిల్ ధర అయింది ఇలా ఏం జరుగుతూ ఉంది దేశంలో మా పార్టీలో జైన్ కాతావా లేకపోతే జైలుకు పోతావా అయితే మోడీ తప్పితే ఈడీ ఇదేనా బీజేపీ ఇదేనా రాజకీయం ఇదేనా దేశాన్ని ముందుకు తీసుకుపోయే పద్ధతి ఇదేనా ప్రజాస్వామ్యాన్ని ఎక్కడికక్కడ పాతరేసే పద్ధతి దయచేసి ఆలోచన చేయాలి గుడ్డిగా అలవోకగా ఓటేయద్దు గుడ్డిగా ఓటేస్తే చాలా ఇబ్బందులు అవుతాయి బీజేపీ చరిత్ర మీరు చూడలేదా ఒక్క మాట దయచేసి బాగా ఆలోచన చేయాలి నేను మీ అందరినీ చేతులెత్తి దండం పెడతా ఉన్నా ఈ బీజేపీ ప్రభుత్వం గత పదేళ్లలో దేశంలో నూట యాభై ఏడు మెడికల్ కాలేజీలు మంజూరు చేసింది నేను వంద ఉత్తరాలు రాసిన ఒక్క కాలేజీ కూడా మనకి ఇయ్యలే ఒక్క కాలేజీ ఇయ్యనటువంటి బీజేపీకి ఒక్క ఓటు కూడా మనం ఎందుకు వేయాలి కేంద్రంలో ఉన్న చట్టం ప్రకారం దేశంలో ఎన్ని జిల్లాలుంటే ప్రతి జిల్లాకు ఒక నవోదయ పాఠశాల పెట్టాలి మన దగ్గర మనం పది నుంచి ముప్పై మూడు జిల్లాలు చేసుకున్నాం అంటే ఇరవై మూడు కొత్త నవోదయ పాఠశాలలు రావాలి అవి వస్తే బీసీ పిల్లలకు ఎస్సీ పిల్లలకు దళితులకు అందరికీ కూడా దానిలో అవకాశాలు దొరుకుతాయి వంద వంద యాభై ఉత్తరాలు రాసిన నేను యాభై సార్లు స్వయంగా అడిగిన మోడీని కానీ ఒక్క నవోదయ పాఠశాల కూడా ఇవ్వలే చట్టాన్ని ఉల్లంఘించి ఒక్క మెడికల్ కాలేజీ ఇవ్వని ఒక్క నవోదయ పాఠశాల ఇవ్వని ఈ బీజేపీకి మనం ఎందుకు ఓటేయాలి దేనికోసం ఓటేయాలి మీ అందరు టీవీలలో చూసినారు నేను అసెంబ్లీలు చెప్పిన ముఖ్యమంత్రికి ఉన్నప్పుడు ఇదే మోడీ నా మెడ మీద కత్తి పెట్టి నీ రాష్ట్రానికి వచ్చే నిధులు బంద్ చేస్తా సంవత్సరానికి ఐదు వేల కోట్లు గుంజుకుంటా నువ్వు రైతుల మోటార్లకు మీటర్లు పెట్టాలన్నాడు నేను చెప్పిన నా ప్రాణం పోయినా సరే నువ్వు ఏం చేసినా సరే నేను పెట్టా అని చెప్పిన నేను మీటర్లు పెట్టలే మీరు వినాలి మంచిగా ఆనాడు సంవత్సరానికి ఐదు వేల కోట్లు కోసిండు మోడీ ముప్పై వేల కోట్లు నష్టం వచ్చింది రాష్ట్రానికి కానీ నా రైతాంగాన్ని కాపాడుకోవాలని వాళ్ళ బాధలు నాకు తెలుసు కాబట్టి కరెంటు వాళ్ళకి అవసరం కాబట్టి వాళ్ళ మీద భారం పడద్దని నేను ఆనాడు మీటర్లు పెట్టలే ఇక్కడ బీజేపీ ఎంపీకి ఓటేస్తే ఏమవుతుంది మేము మీటర్లు పెట్టమని చెప్పంగా కూడా మాకే ఓటేసినారు మాకే గుద్దినరు పెట్టు అయిగ మీటర్లు అంటారు మీటర్లు రావన్నా వినబడతలేదు మీటర్లు రావన్నా మీటర్లు రావద్దు అంటే బీజేపీని గుద్దుడు గుద్దాలే ఓటు కాదు నేలకేసి గుద్దాలే అప్పుడే మనకు సరైనటువంటి తెలివితేటలు ఉన్నట్టు అప్పుడే మనకు రాజకీయ పరిజ్ఞానం ఉన్నట్టు కాబట్టి నేను చేయాల మేధావులకు విద్యావంతులకు నేను అప్పీల్ చేస్తా ఉన్నా దయచేసి ఆలోచన చేయండి తెలంగాణలో వ్యవసాయం రైతులు బాగా చేస్తే వికారాబాద్ రంగారెడ్డి జిల్లాలు కూడా వడ్లు బాగా పండినాయి కాంటాలు పెట్టి కొన్నాం ఎక్కడికక్కడ మీ బ్యాంకులలో డబ్బులు వేసినాం మధ్య దళారు లేకుండా మీకు మద్దతు ధర ఇప్పించినాం ధాన్యం ఎక్కువ పండింది కొనుమంటే మొత్తం ఉన్న టీఆర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరూ ఢిల్లీలో పోయి ధర్నా చేసినాం మీరందరూ టీవీలలో చూసినారు మేము పోతే ఆ కేంద్ర మంత్రి బీజేపీ మంత్రి ఏమంటాడు యాసంగి వాటి నూకలు అయితే పారాబాయిల్ రైస్ కార్డర్ మీ ప్రజలకు నూకలు తిను అలవాటు చేయింది మీరు నూకలు తిను అంటాడు తెలంగాణ ప్రజలు నూకలు తినట మనం నూకలు తినమని చెప్పిన బీజేపీకి నూకలు బుక్కిపిద్దామా ఓట్లేద్దామా దయచేసి నిర్ణయించాల్సింది మీరు మేధావులు మన ఏడు మండలాలు తీసుకొని ఆంధ్రాకు అప్పగించింది బీజేపీ మన సీలేర్ ప్రాజెక్టు సంవత్సరానికి మూడు వందల మెగావాట్ల కరెంట్ వచ్చే ప్రాజెక్టును బలవంతంగా గుంజి ఆంధ్ర అప్పగించింది బీజేపీ మన ఐటీఐఆర్ విపరీతంగా ఐటీ పరిశ్రమ పెరిగేటువంటి పరిశ్రమకు ఉన్నటువంటి ఐటీఐఆర్ ను క్యాన్సిల్ చేసింది బీజేపీ కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ పెట్టలే బీజేపీ బయ్యారంలో ఉక్కు ఫ్యాక్టరీ పెట్టమంటే పెట్టలే బీజేపీ ఒక మెడికల్ కాలేజీ ఇవ్వాలి ఒక నవోదయ కాలేజీ ఇయ్యలే ఏ వర్గానికి ఒక న్యాయం జరగలే బీజేపీ ప్రభుత్వంలో దయచేసి ఆలోచన చేయండి ఒక మత్తులో పడి ఒక మతంలో పడి ఒక పిచ్చిల పడి ఓట్లేస్తే మనం కూడా పిచ్చిలేసిపోతాం తప్ప మన అవసరాలు తీరై ఉద్యోగాలు రావు ఇలా భారతదేశంలో ముప్పై లక్షల గవర్నమెంట్ ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి ముప్పై లక్షలు ఒకటి కాదు రెండు కాదు ఈ మొండి బీజేపీ ప్రభుత్వం దాన్ని నింపడం లేదు గుడ్డికాను మూసినా ఒకటే తెరిచినా ఒకటే బీజేపీకి ఓటు వేసినా ఒకటే ఓటు వేయకున్నా ఒకటే దయచేసి ఆలోచన చేయాలని చెప్పి నేను మీ అందరినీ కోరుతా ఉన్నా మనం వికారాబాద్ జిల్లాలో రంగారెడ్డి జిల్లాలో ఎన్ని పరిశ్రమలు తెచ్చుకున్నాం చేవేలను పెద్ద పారిశ్రామిక కేంద్రంగా చేసే ప్రయత్నాలు చేసుకున్నాం షాబాద్లో వెల్స్పన్ ఫ్యాక్టరీ తెచ్చుకున్నాం ఇంటర్నేషనల్ కైటెక్స్ ఫ్యాక్టరీ తెచ్చుకున్నాం చందన్వెలిలో అమెజాన్ కటేరా కుందానా ఈస్టర్ కంపెనీలు ఏర్పాటు చేసుకున్నాం సీతారాంపూర్లో ఎలక్ట్రానిక్ వెహికల్స్ తయారు చేసే కంపెనీ తెచ్చుకున్నాం శ్రీ మీద రైల్వే కోచ్ ఫ్యాక్టరీని ఇదే నియోజకవర్గంలో పెట్టుకున్నాం ఫైనల్గా నికారాబాద్ చేవెల్ల తాండూరు పరిగి నియోజకవర్గాల కోసం నీళ్లు తేవడానికి పాలమూరు ఎత్తిపోతల పథకం పెట్టుకున్నాం ఉద్దండాపూర్ రిజర్వాయర్ మన కోసమే నిర్మించుకున్నాం మన చేవెల్ల కోసం రంగారెడ్డి కోసం అది రాబోతా ఉన్నది ఈ ప్రభుత్వం పాలసీ ఏంది దాని మీద కూడా వీళ్ళు కుయ్యలేదు కుట్టుకులేదు కాబట్టి దయచేసి నేను మీ అందరినీ కోరేది గత అనేక సంవత్సరాలుగా ముప్పై ఐదు నలభై సంవత్సరాలుగా బలహీన వర్గాల కోసం తన జీవితాన్ని దారబోసి తన ఆస్తిని దారబోసి ఆర్గనైజ్ చేసి